Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. దేవుని లేఖనాలను చదువుకుని ఈ ఉదయకాల ధ్యానాంశముగా మనము ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రాజుల మొదటి పుస్తకము మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకిష్టమో దాన్ని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా, గిబియోనులో ఉన్నత స్థలమందు సొలొమోను దహన బలులను అర్పించిన తరువాత సొలొమోనుకు ఆ రాత్రి దేవుడు ప్రత్యక్షమై, సొలొమోనా నీకేం కావాలి అని దేవుడు సొలొమోను అడుగుతాడు. దేవుడికి సొలొమోనుకి ఏం కావాలో తెలియదంటారా? దేవుడికి తెలుసు. కానీ సొలొమోనుని ఎందుకు అడిగాడంటే, సొలొమోను అడిగేది తనకు అవసరమైనది అడుగుతాడా, సొలొమోను యథార్థమైనది అడుగుతాడా, లేక తన యొక్క అవసరాల కొరకు తన యొక్క విలాసవంతమైనటువంటి జీవితం కొరకు అడుగుతాడా అని దేవుడు సొలొమోను అడిగాడు. సొలొమోను అడిగినప్పుడు సొలొమోను ఏమని దేవునికి ప్రత్యుత్తరం ఇచ్చాడంటే, రాజుల మొదటి పుస్తకము మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని తొమ్మిదవ వచనాన్ని కూడా చదువుకుందాం. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడినే నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడులు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడినైన నాకు వివేకము గల హృదయము దయచేయుము. ఇక్కడ సొలొమోను తన అవసరాల కొరకు అడగటం లేదు, కానీ నీ దాసుడి కుమారుడైనటువంటి తన తండ్రిని జ్ఞాపకము చేస్తూ దేవుణ్ణి ఏమని అడుగుతూ ఉన్నాడంటే, నేను బాలుడను, చిన్నవాడిని, నీ ప్రజలకు సేవ చేయాలనే ఆశ నాకుంది. నీ ప్రజలను ఎలాగూ పరిపాలించాలో, నీ ప్రజల ఎడల నేను ఎలాగూ ప్రవర్తించాలో అట్టి బుద్ధి వివేకము కలిగినటువంటి జ్ఞానమును నాకు ప్రసాదించమని సొలొమోను దేవుణ్ణి అడిగాడు. సొలొమోను అడిగిన మనవిని దేవుడు అంగీకరించి సొలొమోనుతో దేవుడు అంటాడు, నీవు దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను శత్రువుల ప్రాణమునైనను నీవు అడగలేదు గనుక నీకు నేను అన్నీ ఇస్తున్నానని దేవుడు ఐశ్వర్యమును దేవుడు ఉన్నతమైనటువంటి జ్ఞానమును దేవుడు సొలొమోనుకి దేవుడు కలగచేశాడు. నీకంటే ముందు వెనక ఇంత జ్ఞానవంతుడు ఎవరు ఉండరు అని దేవుడు సొలొమోనుకి జ్ఞానమునిచ్చాడు. సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానమును బట్టి ఆనాటి కాలపు రాజులే విస్మయము చెందినంత జ్ఞానమును దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. ఈరోజు మనము అడిగేవి మన విలాసాల కొరకు, మన అవసరతల కొరకు, లేక మన సుఖభోగాల కొరకు అడుగుతూ ఉన్నామా? లేక మనము దేవుని కొరకు, దేవుని మహిమ కొరకు మనం అడుగుతూ ఉన్నామా? మనకు అవసరం ఉండి అడిగితే తప్పులేదు, కానీ ఈరోజు మనము ఆయన ఇస్తున్నాడు కదా అని మనం ప్రతిదాన్ని అడుగుతూ ఉంటే ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన ఏదైతే నీకు ఇచ్చాడో నాకు ఇచ్చాడో మరలా వాటన్నిటినీ ఆయన లెక్క అడిగే దేవుడు. మనం అడుగుతున్న ప్రతిదీ కూడా వాక్యానుసారంగా యథార్థంగా మన అవసరతను బట్టి అడిగితే దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. దేవుడు సొలొమోను జీవితంలో ఉన్నతమైన కార్యాన్ని చేస్తాడు. సొలొమోను కాలంలో నలభై సంవత్సరాలు యుద్ధాలు లేకుండా నలభై సంవత్సరాలు దేశాన్ని సుభిక్షంగా సొలొమోను పరిపాలించడానికి గల కారణం ఏంటంటే సొలొమోనుకి దేవుడు చక్కని జ్ఞానాన్ని ఇచ్చాడు. ఒక్కరు కూడా దేవుణ్ణి అడగాలి, జ్ఞానాన్ని అడగాలి. ఎలా బ్రతకాలో, ఎలాగూ జీవించాలో, ఎలాగూ దేవుని కొరకు మనము బ్రతకాలో మనందరము కూడా దైవికమైన జ్ఞానాన్ని పొందుకోవాలి. ఆ జ్ఞానమును మనము అడగాలి. ఇక్కడ మనం ఆలోచన చేస్తున్నట్లయితే సొలొమోను అడిగినట్లుగానే దేవుడు మనల్ని కూడా అడుగుతున్నాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుదాం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగుడి ఇయ్యబడును, తట్టుడి తీయబడును, వెదుకుడి దొరుకును అని తెలియచేస్తున్నాడు. మనకేం కావాలో దేవునికి తెలియదు అంటారా? దేవునికి తెలియకే మనల్ని అడగమంటున్నాడా అని ఆలోచన చేస్తున్నట్లయితే దేవుడు మనల్ని అడగమంటుంది ఎందుకు అని అంటే, మనము ఎలాగడుగుతామని మనము యథార్థంగా అడుగుతామా, లేక మనము అవసరం లేకపోయినా అడుగుతామా, దేవుని చిత్తానికి మనం అనుగుణంగా అడుగుతామా లేదని దేవుడు ఉదయకాల సమయంలో తెలియచేస్తున్నాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని గనుక చదివినట్లయితే, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవుని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా మనకేం కావాలో సమస్తము దేవుడు ఎరిగిన దేవుడు. అయితే మనందరము కూడా అవన్నీ మనం పొందాలి అని అంటే, అవన్నీ మనము పొందుకోవాలి అని అంటే మన జీవితాల్లో మొదటిగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనము వెతకాలి. ఎప్పుడైతే మనము నీతిగా యథార్థంగా మనము జీవిస్తామో, దేవుని సన్నిధానంలో మనము యథార్థత కలిగి అడుగుతామో, దేవుడు సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు. ఈరోజు పరిస్థితులు కావచ్చు, కష్టాలు కావచ్చు, శ్రమలే కావచ్చు, మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులలో ఉన్నా ముందుగా మనము ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి.
ఎప్పుడైతే ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకుతామో అవన్నీ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని లేఖనం తెలియచేస్తుంది, మనలో తలంపు పుట్టక ముందే ఆయన ఎరిగిన దేవుడు. మరి ఈ రోజు మనం ఎలా ప్రార్థన చేస్తున్నాం? మన ప్రార్థనా జీవితం ఎలా ఉంది? మనం నిజముగా సొలొమోను వలె యథార్థంగా ప్రార్థన చేస్తే దేవుడు సొలొమోను అడిగినవే కాకుండా అడగనివి కూడా దేవుడు సొలొమోనుకి అనుగ్రహించాడు. ఈరోజు మీరు ఏం అడుగుతూ ఉన్నారో, వేటిని అడుగుతూ ఉన్నారో, ఎందుకు అడుగుతూ ఉన్నారో ఒకంత వాక్యానుసారంగా మనం పరిశీలన చేసుకుని మనకున్నటువంటి పరిస్థితులను బట్టి దైవ చిత్తాన్ని ఎరిగి ప్రార్థన చేద్దాం. ఎప్పుడైతే మనం అలాగూ ప్రార్థన చేస్తామో మన ప్రార్థన సరిచేయబడతదో దేవుడు గొప్ప కార్యాలు మన జీవితాల్లో దేవుడు జరిగిస్తాడు. యాకోబు పత్రికలో ప్రభు తెలియచేస్తాడు, మీరు అడగకే ఏమీ పొందుకోలేకపోతూ ఉన్నారు. మన అవసరత ఏందో మన సుఖభోగాల కొరకు కాదు, మన విలాసాల కొరకు కాదు, కానీ మనం అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు నిజముగా యథార్థముగా మనం మొరపెడదాం, యథార్థంగా ప్రార్థన చేద్దాం. నిజముగా నాకు మొరపెట్టి వారికి నేను ఉత్తరమిస్తాను అని దేవుడు తెలియచేస్తున్నాడు. అంటే ఈరోజు చాలా మంది నిజంగా ప్రార్థన చేయట్లేదు. మన ప్రార్థనలో యథార్థత లేదు, మన ప్రార్థనలో లోపముంది, మన ప్రార్థన సరైనదిగా లేదు. దేవుని సన్నిధానంలో యథార్థంగా ప్రార్థన చేస్తున్నట్లయితే సొలొమోనుకి ఇచ్చినటువంటి ఆ దీర్ఘాయువును, సొలొమోనుకి ఇచ్చినటువంటి ఆ జ్ఞానమును దేవుడు సమస్తాన్ని సొలొమోనుకి దేవుడు ఎలాగైతే అనుగ్రహించాడు. సొలొమోను ప్రార్థనలో ఒక అద్భుతమైనటువంటి మాటను సొలొమోను తెలియచేస్తాడు. ఏమనంటే, నేను బాలుడను, నేను చిన్నవాడును. సొలొమోను ఎంతగా తగ్గించుకుని వినయము కలిగి ప్రభు సందులో ప్రార్థించాడు. అటు వినయము కలిగి మనందరము కూడా దేవుని సందులో ప్రార్థన చేద్దాం. అనుదినము మన భారములను భరించగలిగిన దేవుడు. ప్రయాసపడుతున్న వారులరా నా యొద్దకు రండి అని పిలిచిన నమ్మదగిన దేవుడు. ప్రార్థన చేయండి, మీ పరిస్థితులన్నీ మార్చబడితే మీరు ఊహించిన దానికంటే, తలంచిన దానికంటే అత్యధికంగా చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు, సమస్తమును సమరూపముగా తన మహిమలోనికి మార్చుకోగలిగిన దేవుడు, మనం అడిగిన వాటికంటే తలంచిన వాటికంటే గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు. కనుక ప్రార్థిస్తున్నప్పుడు మనం పొందుకున్నామని, ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు చేయగలిగిన వాడని విశ్వసిందాం, ప్రార్థన చేద్దాం. అట్టి గొప్ప కార్యాలు మన జీవితాల్లో పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీ అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినిచినటువంటి ప్రియులైన వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. మా ప్రార్థనా జీవితాలు సరిచేయబడినట్లు, మా ప్రార్థనా జీవితాలు యథార్థముగా ప్రార్థించగలిగినట్లు ఎలా ప్రార్థించాలో సొలొమోను యొక్క జీవితమును మీరు మాకు బయలుపరిచినందుకే వందనాలు. ఈ ఉదయకాలం అట్టి యథార్థమైన ప్రార్థనా జీవితాన్ని కలిగి మేమందరము ప్రార్థించగలిగినట్లు అట్టి ప్రార్థనాత్మను వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈరోజు నిజముగా మీకు మొర్రపెట్టగలిగినట్లు మా అక్కరతలను, మా అవసరతలను ఎరిగి ప్రార్థించగలిగినటువంటి అట్టి ప్రార్థనా జీవితం మాకు అందరికీ దయచేయండి. అనేక మంది సమస్యల్లో, ఇబ్బందులలో, అక్కరలలో, బలహీనతలలో అనేక రీతిలుగా శోధించబడుతూ ఉన్నారు. వారందరి కొరకు మీ దాసుడిగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారి యొక్క జీవితాల్లో ఉన్నతమైన కార్యాలను మీరు జరిగించి మేమందరము అట్టి ప్రార్థనా అనుభవం కలిగి, ప్రార్థనాత్మ కలిగి మీ సన్నిధానంలో ప్రార్థించగలిగిన కృపను మాకు ప్రసాదించమని ఈ దినమంతా మీ రెక్కల చాటును భద్రపరచండి. వారి ప్రార్థనా జీవితాలు సరిచేయబడాలి, వారి ప్రార్థనా బలిపీఠాలు సరిచేయబడాలి, వారి ప్రార్థనా సమయాలు పెరగాలి. వారు మీ ఎదుట యథార్థంగా ప్రార్థించగలిగినట్లు అట్టి ప్రార్థనాత్మను, అట్టి యథార్థతను మాకందరికీ మీరు ప్రసాదించి అట్టి ఉన్నతమైన కృపతో నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మీ నిశ్చయతము చేరు వరకు ప్రార్థించేవారుగా మీ సన్నిధానములో యథార్థత కలిగి జీవించటానికి మాకు మీరు సహాయము చేసి అట్టి ఉన్నతమైన కృపలోనికి నడిపించి మహిమ పొందమని యేసునామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.